మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్పై నొక్కండి.
అలాగే ఇక్కడ ఒక ఆర్చి లాంటి నిర్మాణం కూడా ఉంది చూడండి. ప్రకృతి సిద్ధంగా ఏర్పడింది. చాలా గుహలు అయితే ఉన్నాయి ఇక్కడ. ఆదివారం ఈరోజు.
హలో హలో, khaleelforyou ఛానల్కు స్వాగతం. అందరూ బాగుండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి. ఈరోజు ఆది మానవులు నివసించినటువంటి చాలా పురాతనమైనటువంటి గుహలను మీకు చూపించబోతున్నాను. అక్కడికి ఎలా చేరాలో మీకు చెబుతాను. బనగానపల్లె నుంచి బేతంచెర్ల వైపుకు వెళ్ళే ఈ మార్గంలో మధ్య ఈ పలుకూరుకు వెళ్ళే గ్రామపు ఆర్చి కనబడుతుంది. ఇక్కడ నుంచి 7 కిలోమీటర్లు చూపిస్తుంది. కాస్త ముందుకెళ్ళి మొదటి లెఫ్ట్ ఏదైతే ఉందో అక్కడ తిరిగి ముందుకు ప్రయాణం చేయవలసి ఉంటుంది. ఇదొక మార్గము. రెండవది మ్యాప్లో చూపిస్తున్నాను, రెండింటిని కూడా చక్కగా గమనించండి. రెండవ మార్గము Kurnool కడప హైవే ఏదైతే ఉందో ఆ హైవే నుంచి బేతంచెర్లకు వచ్చిన తర్వాత బేతంచెర్ల పట్టణంలోంచి రైల్వే గేటు దాటిన తర్వాత ఇమ్మీడియట్ లెఫ్ట్ తీసుకొని, అంటే ఎడం వైపుకు ఒకటే మార్గం ఉందండి. అక్కడ సైన్ బోర్డులు కూడా కనబడతాయి. బెలూం గుహలకు చేరవచ్చు. ఆ చేరే మార్గం రెండు వైపులా ఈ విధంగా ఉంటుంది, బార్డర్తో వైట్ పెయింట్తో. కాకపోతే మేము మాత్రము ఈ పలుకూరు గ్రామం నుంచి బయలుదేరాము. చూడండి, బిల్ల స్వర్గం గుహలు బోర్డు కనబడుతోంది. ఆల్రెడీ వచ్చేసాము. ఇక కాసేపట్లో మీకు ఈ గుహలను చూపించబోతాను.
హలో హలో, khaleelforyou ఛానల్కు స్వాగతం. ఈరోజు మిమ్మల్ని 1884లో కనిపెట్టిన ఒక బిల్ల స్వర్గం గుహలు అనే చోటికి తీసుకొచ్చాను. దీని గురించి ముందు ముందు మాట్లాడదాము. సీనరీ చూడండి, ఈ ఎంట్రన్స్ ఎలా ఉందో, ఈ బిల్ల స్వర్గం గుహలది ఎంత చక్కగా ఉందో, ఎంత బాగుందో. మరో లోకానికి ఏమైనా వచ్చామా అనే ఫీలింగ్ కలుగుతుంది. ఉదయం 10 నుంచి సాయంత్రం 5:30 వరకు తెరిచి ఉంటుంది. పెద్దలకు 50 రూపాయలు, పిల్లలకు 30 రూపాయల టికెట్ కూడా ఉంటుంది. ఈ బిల్ల స్వర్గం గుహలు 5000 ఏళ్ల నాటివి అని చెబుతున్నారు. British geologist Robert Bruce Foote అనే అతను 1884లో వీటిని కనుగొన్నాడు. ఈ జియాలజిస్టు ఎవరంటే చెన్నై దగ్గర పల్లవరంలో రాతి యుగపు నాటి పనిముట్లు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా కనుక్కున్నాడు. ఈ బిల్ల స్వర్గం గుహలలో ఆది మానవులు నివసించినప్పుడు వారు వాడిన పనిముట్లు, వారి మట్టి పాత్రలు, వారి అవశేషాలు కూడా ఇక్కడ దొరికాయని చెబుతారు.
దాదాపు 20కి పైగా గుహలు ఉన్నాయని చెబుతున్నారు. ఒకసారి 365 డిగ్రీల వ్యూ చూద్దాము. అక్కడ ఎర్ర పెంకులతో ఉన్న కట్టడం ఏపీ టూరిజం వారు ఏర్పాటు చేసింది. అక్కడ నీటి సౌకర్యం, టాయిలెట్ల సౌకర్యం ఉంది. పిల్లలకు ఆట విడుపుగా జారుడు బల్లలు వగైరాలు కూడా ఉన్నాయి. ఇక్కడ కార్లు నిలబడ్డదే కార్ పార్కింగు. ఇక లోపలికి వెళ్ళి గుహలను చూద్దాం రండి. ఆదమానవుల అవశేషాలు కనబడతాయేమో గమనిద్దాము. చాలా అందమైన ప్రకృతి సిద్ధంగా ఏర్పడ్డ గుహలు ఇవి. రండి మరి నా వెంట. ఇక్కడ చూడండి, ఒక గుహలాగా ఉంది, దగ్గరికి వెళ్దాము. ఇక్కడ నేను ఒకటి గమనించాను, వైర్లు ఫ్లడ్ లైట్లు కూడా ఏర్పాటు చేసి ఉన్నారు. కాకపోతే 5:30కే క్లోజ్ చేస్తామని రాశారు. బహుశా భవిష్యత్తులో ఏమైనా లైటింగ్ సదుపాయం ఏర్పాటు చేసి రాత్రిపూట కూడా దర్శనం కలిగిస్తారో ఏమో చూద్దాము. చూడండి, ఇక్కడ లైట్, ఫ్లడ్ లైట్ కనబడుతోంది. ఇక్కడ ఒక చిన్న గుహ ఉంది. చాలా నేరోగా ఉంది గుహ, అది లోపలికి వెళ్ళలేము కాబట్టి బయట నుంచి గమనిద్దాము. ఈ గుహలు K.K. Kottala అనే గ్రామానికి చాలా చేరువలోనే ఉంటాయి. కాకపోతే 5000 ఏళ్ల నాటి గుహలు కాబట్టి ఈ గ్రామము ఈ మధ్య ఏవైనా 200-300 ఏళ్ల క్రిందట ఏమైనా ఏర్పాటైందో ఏమో, మనకైతే పూర్తిగా వివరాలు అయితే ఇక్కడ లేవు. ప్రభుత్వం వారి సహకారంతో ఏపీ టూరిజం వారు ఇక్కడ రోడ్లు మరియు ఈ ఏపీ టూరిజం వారి యొక్క హోటల్ కూడా ఒక నిర్మాణం చేసి ఉన్నారు. అక్కడ చూడండి, ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన ఒక అర్చి లాంటి నిర్మాణం ఉంది. దాని క్రింద నుంచే ముందుకు వెళ్ళాలి. చాలా గుహలు అయితే కనబడుతున్నాయి ఇక్కడ. రండి, ఇంకాస్త ముందుకెళ్ళి ఏమేమి ఉన్నాయో చూద్దాము. అక్కడక్కడ మధ్యలో కొన్ని సిమెంట్ బెంచీలు కూడా ఏర్పాటు చేసి ఉన్నారు, కూర్చొని కాసేపు ఆ దృశ్యాలను ఎంజాయ్ చేయడానికి. ఏపీ టూరిజం వారు ఇంకాస్త మెరుగ్గా మంచి సౌకర్యాలు కలిగజేసి ప్రాచుర్యంలోకి తెస్తే సందర్శకులు కూడా పెరిగే అవకాశం ఉంది. నిజం చెప్పాలంటే తప్పకుండా దర్శించవలసిన గుహలే ఇవి. చెబుతున్నాను కదా, నాకైతే ఈ వేరే లోకంలో ఏమైనా ఉన్నానా అనిపిస్తుంది.
చూడండి, ఇక్కడ ఒక గుహ ఉంది. ఇక్కడైతే గబ్బిలాల పెంట అయితే కింద కనబడతా ఉంది. గబ్బిలాల వాసన ఉంది. చూడండి, ఇక్కడ ఒక చిన్న గుహ లోపలికి గమనించవచ్చు.
ఇక్కడ మరో చిన్న ఆర్చి లాంటి నిర్మాణం ఉంది. ముందుకెళ్ళి అది కూడా చూద్దాము. చాలా అద్భుతమైన ప్రకృతి సంపద ఇది. దీన్ని భావి తరాల వారి కోసం కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిదీను. ఏపీ టూరిజం వారు దీన్ని మరింత ప్రాచుర్యంలోకి చేర్చి చాలామంది సందర్శకులు వీక్షించేలా చేయాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఇక్కడ చూడండి, ఇటుపక్క అటుపక్క రిటైనింగ్ వాల్స్ నిర్మించారు. ఎందుకు నిర్మించారనేది ఇక్కడ మీకు బాగా అర్థమైపోతుంది. పైనుంచి మట్టి రాలిపోయి ఆ రోడ్డును కప్పేస్తుంది కాబట్టి ఈ రిటైనింగ్ వాల్స్లు కాపాడతాయి ఆ మట్టి అంతా ఇక్కడికి ముందుకు రాకుండా. చూడండి, ఇక్కడ ఇంకొక అర్చి లాంటి నిర్మాణం ఉంది. చాలా అద్భుతమైన గుహలండి ఇవి. ఎంత చూసినా తనివి తీరదు. చాలామంది సందర్శకులు అయితే ఇక్కడికి వస్తున్నారు. ఇక్కడ ఒక గుహలాగా ఉంది చూడండి. పైకి వెళ్ళి అది కూడా ఏంటో చూద్దాము. చూడండి, ఈ చిన్న టార్చ్ లైట్ సహాయంతో ఇక్కడ ఏముందో చూపిస్తాను. ఈ గుహ పూడ్చారో మరేమో అర్థం కావడం లేదు. ఇక్కడికైతే పూర్తి అయిపోయింది. లోపటైతే ఈ గబ్బిలాలు అయితేనే స్మెల్ కాదు, గబ్బిలాలు కూడా ఉన్నాయి. ఈ గుహ లోపల నుంచి బయటికి వ్యూ ఇలా ఉంది.
పక్షుల అరుపులు, కిలకిల రావాలు మీరు వింటూనే ఉన్నారు కదా. ఇక్కడ ఒక చెక్ పోస్ట్ లాంటి నిర్మాణాన్ని చూస్తున్నాం. ఇక్కడితో గుహలు ముగిశాయి. ఈ రోడ్డు కూడా కాస్త ముందుకెళ్ళి సిమెంట్ రోడ్డు ఆగిపోతుంది. ఇటుపక్క నుంచి ఎలా ఉందో చూడండి.
రోడ్డు అంతమవుతోంది.
మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను.
గుహలు ఆయనే చెప్తారు.
మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇతరులకు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. khaleelforyou channel. మీ ఖలీల్. జై హింద్.